ఒక్క నిమిషం ఆగు. ఓకే దా రమ్మా.
లోగోలు వచ్చాడు,
వెళ్ళమన్నా.
రండి వచ్చాడు.
ఇట్రా.
చైర్మన్ గారు రండి.
ఉదయ్ గారు, ఉదయ్ గారు, ఉదయ్ గారు.
ఏం పెట్టావు? ఏం పెట్టావు?
ఏంది లుంగి చెప్తున్నాడు ఏంది?
అమ్మా
Okay sir.
పాపులు.
పెన్షన్తో పాటు అవి కూడా పంచవచ్చు. ఏం భద్రమ్మని తీసుకొచ్చా? ఏమన్నా సంపాదించుకోమంటున్నా, సంపాదించుకోమంటున్నా నిన్ను. డబ్బులు లేకపోతే ఎవరు లెక్క చేయడు అంటున్నా. నేను కూడా అదే చెబుతాను.
Okay sir. చూడమ్మా, ఇటు చూడు. జరుగు, వెనక జరుగు.
శివనా స్వామి.
జరుగమ్మా. ఇటు చూడు. ఆ పాంప్లెట్ పట్టుకో, పాంప్లెట్ డబ్బులు పట్టుకో. మామూలు ఫోటో,
హలో,
పర్సనల్ ఫోటోనా? ఆ పెన్షన్ అది ఉంటే
అంటే సెలవులు ఎక్కువ వస్తున్నాయి.
అబ్బాయి కమిషనర్ గారు, కమిషనర్ గారు, అమ్మా.
సంపాదించుకోమంటున్నా నిన్ను. డబ్బులు లేకపోతే ఎవరు లెక్క చేయడు అంటున్నా.
పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి పెద్ద కొడుకులాగా ఏదైతే చంద్రబాబు గారు ప్రతి కుటుంబానికి పెద్ద కొడుకులాగా ఉంటాను, కుటుంబాలను ఆదుకుంటాను, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆపద్బాంధవులాగా ఉంటానని ఏదైతే ప్రకటించారో ఇచ్చిన మాటకు కట్టుబడి జగన్మోహన్ రెడ్డి అప్పులు అప్పచెప్పి పోయినా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ తోటి ఈరోజు రాష్ట్రంలో ఇప్పటి వరకు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్ రూపేణ పంపిణీ చేయటం జరిగింది.
మా ఒక్క రెండు నిమిషాలు మాట్లాడకాకండి.
ఈ దేశంలో హయ్యెస్ట్ పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్రం మన తర్వాత ఇరవై ఆరు వందలు ఒక హర్యానా మాత్రమే ఉంది. అనేక రాష్ట్రాలు, ఇరవై రాష్ట్రాలకు పైబడి వెయ్యి రూపాయల లోపే పెన్షన్ పంచుతున్నటువంటి రాష్ట్రాలు ఈనాడు. అటువంటిది డబ్బులు లేకపోయినా చంద్రబాబు గారికి ఉన్నటువంటి ఇచ్చిన మాట కోసం అమలు చేయాలి. ఎన్ని కష్టాలున్నా ఈ రాష్ట్రంలో.